ఫ్యామిలీ ప్రేయర్ చేసుకుందాం రారా.
సరే అమ్మా.
యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఎంతో దీన స్థితిలో ఉన్న నా కుటుంబాన్ని ఎంచుకొని ప్రభువా, మీరిచ్చిన ఈ రక్షణకై నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ రక్షణను ప్రభువా, ఎల్లవేళలా ప్రభువా, అంతము వరకు మేము కాపాడుకొనుటకు మీ సహాయము అనుగ్రహించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి. ఆమేన్.
ఆమేన్.
సరేరా, పడుకో మరి, మార్నింగ్ కాలేజీకి వెళ్ళాలి కదా.
సరే అమ్మా. పర్సనల్ ప్రేయర్ చేసుకుందాం. ఏసయ్యా, ఏసయ్యా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ఏసయ్యా. ఏసయ్యా, నన్ను నీ పాత్రగా మలుచుకోండి తండ్రి. నీ సేవలో నేను వాడబడేలాగా సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఉదయం. అమ్మా, నేను కాలేజ్ పోతున్నా.
సరే, జాగ్రత్త రా.
సరే అమ్మా. సాయంత్రం. అమ్మా, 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 ఈరోజు కాలేజీలో ఏమైంది తెలుసా?
చెప్పురా. ఏమైందిరా?
ఈరోజు మా సార్ రాలేదు కాబట్టి మేమందరం మంచిగా కూర్చొని ఇవాళ లైఫ్లో ఏం జరిగినాయి, బెస్ట్ మూమెంట్స్ అన్నీ మేము అందరం షేర్ చేసుకున్నాం. చాలా హ్యాపీగా అనిపించింది అమ్మా ఈరోజు మాకు.
అవునారా, మరి నువ్వేం షేర్ చేసుకున్నావు?
అవును, చెప్పడం మర్చిపోయినమ్మా. అమ్మ, ఇగో మన అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మీటింగ్ జరిగింది కదమ్మా, ముందటి స్థలంలో.
అవునవును, అవును.
అప్పుడు అక్కడ పాస్టర్ గారు చెప్పారు కదా, వాక్యం చెప్తున్నప్పుడు నాకు ఒక స్వరం వినిపించిందమ్మా. నా కుమారుడా, నీ హృదయం నాకు ఇమ్ము అని మధురమైన స్వరం వినిపించిందమ్మా. అసలు ఎప్పుడు వినలేదమ్మా అట్లాంటి స్వరం నేను. ఇంకా నేనే మార్గము, సత్యము, జీవం అని కూడా వినిపించింది. అసలు ఎంత మంచి మధురమైన స్వరం అమ్మా అది. నాకు ఇప్పటికీ అది నా మనసులో ఉండిపోయిందమ్మా. నాకు అది ఇప్పటికీ గుర్తుకున్నది.
అవునా?
అవునమ్మా, అదే మా ఫ్రెండ్స్తో షేర్ చేసుకున్నా తెలుసా.
ఇంకా ఇంకా దేవుని సువార్తను ఇంకా అంతమంది ఇంకా ఫ్రెండ్స్ తోటి అందరితోటి పంచుకోదే, సరేనా? చాలా మందిని రక్షణలోకి నడిపించాలి.
సరే అమ్మా, సరే అమ్మా.
సరే.
అమ్మ, బాక్స్ పెట్టినావా?
పెట్టిన రాయిగా తీసుకెళ్ళు.
సరే అమ్మా, నాకు లేట్ అవుతుంది, బాయ్, నేను పోతానా?
జాగ్రత్తగా వెళ్ళు మరి.
సరే.
యేసయ్యా, నేను తినడం తండ్రి యేసయ్యా, నేను నీ తినడం నీ చిత్తంలో ఉంటే నీకు స్తోత్రం యేసయ్యా. లేదా నేను ఎవరికైనా ఇవ్వడం నీ చిత్తంలో ఉంటే, నీ నామంలో ఎవరికైతే ఇవ్వడం చిత్తంలో ఉంటే యేసయ్యా, నేను వెనుకాడొద్దు తండ్రి, వాళ్ళకి నేను ఇచ్చేలాగా సహాయం దయచేయమని యేసు నామంలో అడుగుతున్నాం తండ్రి. అమ్మా, అమ్మా, అమ్మా.
చెప్పురా.
అమ్మా, ఈరోజు నేను ఫుల్ హ్యాపీ ఉన్నా తెలుసా?
ఎందుకురా?
అయితే ఈరోజు నువ్వు నాకు లంచ్ బాక్స్ పెట్టినావు కదా, అయితే నేను కాలేజ్కి వెళ్తున్నప్పుడు ఒక ముసలాయన మస్తు ఆకలి ఉన్నాడమ్మా. ఆ ముసలాయనకి ఇచ్చిన. అండ్ ఆయన అన్నాడు, నీ ప్రేమ ఎంత గొప్పదంటే, ఇది నా ప్రేమ కాదు, ఇది ఏసయ్య ప్రేమ అని చెప్తే ఆయన ఏసయ్య ప్రేమకు ధన్యవాదాలు అని చెప్పి ఏసయ్య గొప్పవాడని చెప్పిండమ్మా.
అవునా? మనం ఎవరైనా హెల్ప్ చేయడం, ఎవరైనా అనాథలు కనిపించారు అనుకో, మనకు చేతనైనంత సహాయం వరకు చేయాలి బిడ్డ, సరేనా?
సరే అమ్మా.
సాయంత్రం.
అమ్మా, ఇగో నాకు రేపు యోహాను సువార్త మీద ఒక ఎగ్జామ్ ఉన్నది, అక్కడికి వెళ్ళాలి నేను. రేపు పొద్దున్నే, పొద్దున్నే అంటే పొద్దున్నే లేపు నన్ను. నేను తొందరగా పోవాలి రేపు.
సరే, లేపుతా, పడుకో. ప్రేయర్ చేసుకొని పడుకో.
సరే అమ్మా. అమ్మా, మమ్మీ.
చెప్పురా.
ఇగో నేను పోవాలి, తొందరగా ప్రార్థన చేయి, నేను పోతా.
యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మరి ఎగ్జామ్ నిమిత్తమై నా కుమారుడు వెళ్ళుచుండగా మీరే తోడుగా ఉండండి. మరి మీ చిత్తమైతే విజయం పొందుకున్నటకు మీ సహాయము దయచేయమని యేసు నామంలో అడుగుచున్నాం మా తండ్రి. ఆమేన్. సరేరా, వెళ్ళు మరి, ప్రేయర్ చేసుకో.
సరే మా, బాయ్.
సరే.
ఈరోజు మరి జరిగినటువంటి కాంపిటీషన్లో మొట్టమొదటి ప్రైజ్ గెలుచుకున్నారు నిరీక్షిత్ గారు. నిరీక్షిత్ గారికి మరి మన బర్నబా అంకుల్ గారు వచ్చి బహుమతి ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. వారు ఒక సెల్ ఫోన్ను గెలుచుకున్నారు. మీరు ఈ ఫోన్తో ఇంకా దేవుని మాటలు అధికంగా విని దేవునిలో ఇంకా ఎదగాలని మీకు ఇది బహుకరించడం జరిగింది.
తప్పకుండా అక్క, తప్పకుండా. అమ్మా, మమ్మీ, ఇదిగో నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది ఈ ఫోన్.
ఫోన్ ఎక్కడిదిరా?
ఇగో నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది ఎగ్జామ్లో.
అవునా, బాగుందిరా. దేవునికి స్తోత్రం. దేవుడు సహాయం చేసిండు అన్నట్టు నువ్వు పాస్ అవ్వడానికి.
అవునమ్మా, చాలా బాగుంది కదా.
దేవుడిచ్చిన ఏ వస్తువైనా దేవునికి మహిమార్థంగా ఉండేటట్టు చూసుకో.
సరే అమ్మా.
వ్యర్థమైనవి చూడకు, వ్యర్థమైనవి ఆటలు, గేమ్స్ ఇలాంటివి ఏవి చేయొద్దు, సరేనా?
సరే అమ్మా.
సరే.
అబ్బా అబ్బా, మస్తు తలకాయ నొస్తుంది. అమ్మా, నాకు కాఫీ పెట్టుకుని రా.
తెస్తున్నా ఆగురా. ఇగో తీసుకో. ఏమైందిరా ఇవాళ కాలేజీలో ఏం విశేషాలు చెప్తలేవేంటి?
అబ్బా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగమ్మా.
వీడు ఒక్క నిమిషం అన్నాడు, ఫోన్ వచ్చిన కాంచి మాట్లాడుకున్నాడు, చాటింగ్లతోటే సరిపోతుంది. ఏందో వీడు ఎంతసేపటికి అయిపోతుందో ఏమో చూస్తా ఇక. అరే అయిపోయిందారా?
అయిపోయిందమ్మా.
ఫ్యామిలీ ప్రేయర్ చేసుకుందాం.
అమ్మా, 2 అంటే 2 నిమిషాలు చేసుకుందాం.
ఎందుకురా గిట్లా మాట్లాడుతున్నావు? ఇంత చేంజ్ అయినవేంద్రా?
అంటే అది కాదమ్మా, ఇగో మా కాలేజీలో ఏదో ప్రోగ్రామ్ ఉన్నదంట, అది కంపల్సరీ చూడమని మా దోస్తు గాడు కంపల్సరీ అంటే కంపల్సరీ చూడమన్నాడు, ఖచ్చితంగా చూడమన్నాడు. చూడకపోతే మళ్ళా మాట వచ్చేస్తుంది. అబ్బో.
ఎప్పుడైనా కానీ ఫ్యామిలీ ప్రేయర్ మంచిగా హృదయపూర్వకంగా ప్రేయర్ చేసుకునేది. ఎందుకురా ఇట్లా మారిపోయినావు మొత్తం?
అబ్బా, ఇదంతా కాదమ్మా, ఇగో నువ్వు చేస్తే మస్తు పెద్ద చేస్తావు, ఇక నేనే చేస్తా, మనం నువ్వు ఏకీభవించు. ఏసయ్యా, పొద్దంతా కాపాడిన తండ్రి, రాత్రి కూడా కాపాడమని ఏసు పరిశుద్ధ నామములో వేడుకున్నాం తండ్రి, ఆమేన్. యాహూ! అమ్మా, మమ్మీ.
ఏంటిదిరా, ఎంజాయ్ చేస్తూ వస్తున్నట్టున్నావు?
నాకు ఉద్యోగం వచ్చింది మమ్మీ.
అవునా, congrats congrats.
Thank you, thank you mummy.
దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు రా.
అవును మమ్మీ, అవును.
కానీ దేవుని అన్ని పనులలో పడి దేవుని మర్చిపోకు.
సరే మమ్మీ, కంపల్సరీ.
దేవునికి సమయం ఇయ్యి.
సరే.
వ్యర్థమైన వాటిని ముందేసుకోకు, సరేనా?
సరే సరే మమ్మీ.
సరే.
ఏసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. మరి నా కుమారుణ్ణి ప్రభా దుష్టుని చేతిలో నుంచి విడిపించండి అయ్యా. మరి నీకు సమయం ఇవ్వకుండా ప్రభా ఎంతో తప్పు చేస్తూ ఉన్నాడు ఏసయ్యా. ఈ లోకాశలకు పడిపోకుండా ప్రభా ఆ బిడ్డను మీరు చేతిలో పట్టుకోమని, నిలబెట్టమని ఏసు నామంలో అడుగుచున్నాం మా తండ్రి, ఆమేన్. అరే.
అమ్మా చెప్పు.
ఇంకా ఫోన్ అయిపోలే?
అయిపోయింది, చెప్పు చెప్పు.
అవును, నేను మర్చిపోయినా కానీ మన చర్చిలో వార్షిక సభలు ఉన్నాయిరా. పాస్టర్ అంకుల్ రమ్మన్నాడు.
పోతా అమ్మ, పోతా.
సేవలో వాడబడు, పని చేయి కొంచెం.
సరే అమ్మ.
ఎప్పుడు బయట పనులు, ఉద్యోగం ఇవన్నీ కాదు కానీ దేవుని పని చేయి, దేవునిలో వాడబడు.
సరే అమ్మ, పోతా, ఇప్పుడు పోతా.
సరే వెళ్ళు.
సరే. అబ్బా, ఒకసారి అమ్మకు ఫోన్ చేద్దాం. హలో. ట్రర్, ట్రర్.
హలో.
హలో అమ్మా.
చెప్పురా.
ఇక్కడ మస్తు పనున్నదే, ఇగో నాకు మస్తు లేట్ అయిపోయేటట్టున్నది, మస్తు రాత్రి అయ్యేటట్టున్నది. ఇక నువ్వు తినేసి ప్రార్థన చేసుకొని వండుకో, సరేనా?
సరేరా మరి.
సరేగా నా అమ్మ, బేడం పెట్టకు, నేను అత్త.
బెడమేం పెట్టగానే తొందర రా మరి.
సరే అమ్మా.
సరే.
అబ్బా, మస్తు అలసిపోయినా. ఈరోజు ఖచ్చితంగా వార్షిక సభల గురించి ప్రార్థన చేయాల్సిందే. నైట్ మంచిగా ప్రార్థన చేసుకొని వండుకుంటా. అబ్బా, అవును, పొద్దున్న నుంచి అసలు సెల్లు చూడలేదు కదా. సరే, ఎవరెవరు మెసేజ్ పెట్టి చూద్దామా? ఓ, బాగానే మెసేజ్లు వచ్చినాయి. ఓ my God, 1 అయిపోయిందా? అబ్బా ఛీ, ఈరోజైనా ప్రార్థన చేసుకుందాం అనుకున్నా కదా. ఛీ, రేపు పొద్దున తొందర లేవాలి. సరే, రేపు చేసుకుందాం తీ.
అరే ఏం చేస్తున్నావు రాధా? నీతో మాట్లాడలేదా? కూర్చో, ప్రేయర్ చేసుకుందాం, కూర్చో.
అబ్బా ఏందమ్మా ఊరికే ప్రేయర్ ప్రేయర్ ప్రేయర్, ఏ నేను చేయపోనాడు. ఛీ.
నువ్వు ఒకసారి ఇటు వచ్చి కూర్చోరా, నీతో కొంచెం మాట్లాడాలి, కూర్చో.
సరే అమ్మా.
ఇగో ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం చదువురా ఒకసారి.
అబ్బా నేను చదవా, నువ్వే చదువు.
చదువురా ఒకసారి.
అబ్బా నేను చదవా అమ్మా, నువ్వే చదువు.
7 నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని 7 దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తలులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకొను వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేను ఎరుగుదును. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి తీసివేతును. అరే నువ్వు ఉద్యోగం వచ్చినాక, మొబైల్ వచ్చినాక దేవునికి సమయం ఇస్తలేవురా. అసలు అన్నీ లోకానుసారమైన పనుల కోసం ఎంతో సమయాన్ని వృధా చేస్తున్నావు, కానీ దేవునికి సమయం ఇస్తలేవు. అది గ్రహిస్తున్నావా? దేవునికి దూరం అవుతున్నావు. ఇప్పటికైనా సరి చేసుకో. దేవుని దగ్గర నీ తప్పులన్నీ ఒప్పుకో. దేవుణ్ణి అడుగు, ప్రభువా నేను తప్పు చేస్తున్నా అని దేవుని సన్నిధిలో నీ తప్పులన్నీ ఒప్పుకుంటే దేవుడు క్షమిస్తాడు రా. ఇకనైనా దేవునికి సమయం ఇరా, సరేనా?
సరే అమ్మా.
నువ్వు దేవుని నుండి దూరం అవుతున్నావు, జాగ్రత్త. అదొకటి గ్రహించు, తెలుసుకో ఇప్పటికైనా, సరేనా? సరే పడుకో ఇక మరి.
మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితి నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనస్సు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని యెడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటు నుండి తీసివేతును.
ఏంది ఏవో మాటలు వినిపిస్తున్నాయి, ఏమో పడుకుందాం మళ్ళా.
మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది.
అబ్బా,
మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది.
ఏంటి నాకు ఇట్లా మాటలు వినిపిస్తున్నాయి? ఏం చేయాలి నేను? ఏసయ్యా, నన్ను క్షమించండి ఏసయ్యా. నా నిర్లక్ష్యంతో నిన్ను ఎంతో దూరం చేసుకున్నా ఏసయ్యా, నన్ను క్షమించండి ఏసయ్యా. నేను ఎంతో తప్పు చేసిన ఏసయ్యా. ఏసయ్యా, నీకు నేను మొదటి ప్రయారిటీ ఇవ్వలేదు ఏసయ్యా, నన్ను క్షమించండి ఏసయ్యా. ఏసయ్యా, నా వల్ల మా మమ్మీ కూడా చాలా బాధపడింది ఏసయ్యా, నన్ను క్షమించండి ఏసయ్యా. ఏసయ్యా ప్లీజ్ ఏసయ్యా, నన్ను క్షమించండి ఏసయ్యా. ఏసయ్యా, నేను కుటుంబ ప్రార్థన కూర్చో అంటే నేను తండ్రి ఏసయ్యా నేను ఉండలేదు తండ్రి, నన్ను క్షమించండి ఏసయ్యా. మనస్ఫూర్తిగా నీతో గడపలేదు ఏసయ్యా, నన్ను క్షమించండి ఏసయ్యా. ఇప్పటికైనా నేను మంచిగా ఉంటాను ఏసయ్యా, నన్ను క్షమించమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
6 నెలల తర్వాత.
అమ్మా, అమ్మా,
చెప్పురా.
అమ్మా, నాకు జాబ్లో ప్రమోషన్ వచ్చిందమ్మా.
అవునా? Congrats, congrats.
Thank you అమ్మా, thank you. నాకు చాలా అంటే చాలా హ్యాపీ, చాలా హ్యాపీగా ఉందమ్మా.
నాకు దేవునికి స్తోత్రం.
దేవునికి వందనాలమ్మా.
నేను కూడా చాలా సంతోషంగా ఉన్నాను రా.
నేను నా హృదయాన్ని మార్చుకొని నా హృదయాన్ని దేవునికి ఇచ్చాను. కాబట్టి నేను ఇన్ని ఆత్మలను దేవుడి యొద్దకు నడిపించాను.
నాలాగే మీరు కూడా నిర్లక్ష్యంగా ఉన్నారా? ఫోన్లు ఎక్కువ చూస్తున్నారా? దేవుని కన్నా ఎక్కువ ఎవరికైనా ప్రయారిటీ ఇస్తున్నారా? అవన్నీ వదులుకోండి. దేవుడు మిమ్మల్ని గొప్పగా ఆశీర్వదిస్తాడు. Thank you.
మరి నేటి దినాలలో దేవునికి దగ్గరగా ఉన్నామని అనుకుంటూనే ఈ లోకపరమైన పనులలో పడి దేవునికి మనం దూరం అవుతున్నాం. ఎక్కడ మనం దూరం అవుతున్నాం అనేది గ్రహించాలి. దేవుడు మన మీద ఎంతో ప్రేమ కలిగి ఆయన మనల్ని రక్షించుకున్నాడు. మరి ఆ రక్షణను పొందుకున్న మనము అనేకులకు ఆ రక్షణను గురించి తెలియజేయాలి కదా. మరి మన యొక్క సొంత పనులకే ఎక్కువగా ప్రయారిటీ ఇస్తూ అనేకమైనటువంటి పరిస్థితుల్లో యవనస్తులు కానీ ప్రతి ఒక్కరు చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు సెల్ ఫోన్కి అడిక్ట్ అయిపోయి దేవునికి సమయం ఇవ్వట్లేదు. మరి అది గుర్తించి ఎక్కడ ఏ పరిస్థితిని బట్టి దేవుని కంటే ఏది ఎక్కువగా ప్రేమిస్తూ దేవునికి దూరం అవుతున్నామో ఒక్కసారి చెక్ చేసుకుందాం. చెక్ చేసుకొని ఆయనకు మరి మన హృదయాన్ని అర్పించి ఆయన పాదాల చింత పశ్చాత్తాప హృదయంతో ఆయన రక్తంలో కడగమని వేడుకుందామా? ఒకసారి అందరం లేచి నిలబడదామా? ఒకసారి అందరం లేచి నిలబడదామా? అందరం ఒక్కసారి మన హృదయం మీద చేయి వేసుకొని ఆలోచన చేద్దాం. ఎక్కడ మనం తప్పిపోయినాం, ఎక్కడ మనం ఆగిపోతున్నాం, ఈ లోకం వైపు చూసి ఎక్కడ మనం ఆగిపోతున్నాం? మరి ఆయన యొద్ద మన తప్పిదములు ఒప్పుకుందామా? దేవుని వైపు మన హృదయాన్ని ఎత్తుదాం. ఎక్కడ తప్పిపోయినావు నన్ను మన్నించు ప్రభా అని ఒక్కసారి మనం క్షమాపణ అడుగుదాం. ప్రభా, ఈ పరిస్థితిని బట్టి నేను నీకు దూరం అవుతూ ఉన్నానయ్యా, నన్ను మన్నించు. ఈ సమయంలో నన్ను క్షమించి మరలా నూతన జీవితాన్ని దయచేయవు ప్రభా అని మనము ఆయన సన్నిధిలో మరి మన పశ్చాత్తాపం హృదయంతో మనం ఆయన యొద్దకు వద్దాం. ప్రతి ఒక్కరూ. ఒక్కసారి నన్ను నీవు మన్నించు, ఈ ఒక్కసారి నీ కృప నాపై చూపించు. ఒక్కసారి నన్ను నీవు మన్నించు. ఈ ఒక్కసారి నీ కృప నాపై చూపించు. నేను పాపిని, నేను దోషిని, నేను పాపిని, నేను దోషిని, తండ్రి అని పిలుచుటకు యోగ్యత లేని దాన్ని, నా తండ్రి అని పిలుచుటకు యోగ్యత లేని వాణ్ణి, తండ్రి అని పిలుచుటకు యోగ్యత లేని దాన్ని, నా తండ్రి అని పిలుచుటకు యోగ్యత లేని వాణ్ణి, ఒక్కసారి నన్ను నీవు మన్నించు. ఈ ఒక్కసారి నీ కృప నాపై చూపించు. ముళ్ళ కిరీటం నా నుండే, ముఖాన ఉమ్మింది నా నుండే, ముళ్ళ కిరీటం నా నుండే, ముఖాన ఉమ్మింది నా నుండే, తండ్రి అని పిలుచుటకు యోగ్యత లేని దాన్ని, నా తండ్రి అని పిలుచుటకు యోగ్యత లేని దాన్ని, తండ్రి అని పిలుచుటకు యోగ్యత లేని దాన్ని, నా తండ్రి అని పిలుచుటకు యోగ్యత లేని దాన్ని, ఒక్కసారి నన్ను నీవు మన్నించు. ఈ ఒక్కసారి నీ కృప నాపై చూపించు. నేను పాపిని, నేను దోషిని, నేను పాపిని, నేను దోషిని, తండ్రి అని పిలుచుటకు యోగ్యత లేని దాన్ని, నా తండ్రి అని పిలుచుటకు యోగ్యత లేని దాన్ని. ప్రభువా, నీ చేతిలో మేము పాత్రలముగా మలచబడుటకు మీ చేతిలో ఉన్నామయ్యా. కానీ కొన్ని సందర్భాలలో నీ చేతిలో నుంచి, కుమ్మరి చేతిలో నుంచి మట్టి విడిపోయినట్లుగా కొన్ని మార్లు మేము విడిపోవచ్చున్నామయ్యా. అయినా నీవు తీసి పారవేయట్లేదు. కానీ తండ్రి, నీ అపారమైన ప్రేమతో మరలా మమ్మల్ని మీ చేతిలోనికి తీసుకొని యుక్తమైన, నీకు ఇష్టమైన పాత్రగా మలుచుచూ ఉన్నావయ్యా. నీకు స్తోత్రాలు తండ్రి. మా తప్పులను మన్నించండి, క్షమించండి. నీ చేతిలో మలచబడే పాత్రగా నిత్యము ఉండుటకు సహాయం చేయండి. ఇక్కడ ఉన్నటువంటి వారైనను నేనైనను అందరము తండ్రి నీ పాదాల ఎదుట నాయన మా హృదయాలను సమర్పించుకొనుచు యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. Thank you so much.
ఈ కిట్ వల్ల మీకు ఏమర్థమైందో కానీ నాకు చాలా అర్థమైంది. ఎవరి మీదనో ఆధారపడతాం, ఏ పాస్టర్ల మీదనో ఏ సంఘ పెద్దల మీదనో ఆధారపడతాం. కానీ మన పిల్లల కొరకు మనమే కన్నీరు కార్చి మనం మన ప్రార్థన మరి మన పిల్లలకు ఎంత మనకు మనం చూసినాం కదా ఎంత ఆదరణకరంగా ఉన్నదో. మన పిల్లలు మరి వాళ్ళని ప్రేమతోని మరి ప్రార్థన పూర్వకంగా మన పిల్లలను మనము దేవుళ్ళు నడిపించే బాధ్యత దేవుడు మనకిచ్చిండు. మంచి కిట్ చేసిండు బిడ్డలకు. చాలా వందనాలు.